వాసవి క్లబ్ ప్లాటినమ్ మరియు వాసవి క్లబ్ ఫ్యామిలీ సంయుక్తంగా సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాల పోటీలు మరియు పంపిణీ కార్యక్రమం.
ఉంటుంది. మరి సంక్రాంతి పండుగ రోజున పల్లె పల్లె గ్రామాల్లో పెద్ద పెద్ద ముగ్గులేసి, గొబ్బెమ్మలు పెట్టి, హరిదాసులు పిలిచి, ఇప్పుడిప్పుడే మళ్ళీ పట్టణాల్లో కూడా మరి ఎన్నో సేవా సంస్థలు కావచ్చు, ఈ వాసవి క్లబ్లు కావచ్చు, ఈ ఆర్యవైశ్య సంఘాలు కావచ్చు, ఈ ముగ్గులు పోటీలు పెడుతుంటే చాలా మంది బాగా చేస్తారు. ఏదో మేము ఇచ్చే ప్రైజ్ కోసం కాదు, మనకు తెలియకుండా ఎంతో సంతోషం వస్తుంది మనకి ఈ కార్యక్రమం. కార్యక్రమం నిర్వహించిన మా మేయర్కి ప్రత్యేకంగా మీడియా తరఫున వచ్చారు కాబట్టి ముందుగా అందరికీ పేరు పేరున మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ వాసవి క్లబ్ అనేది ఆర్యవైశ్యులతో ఒక కల్వకుంట్ల వాసవి క్లబ్ ప్లాటినం, అదేవిధంగా ఫ్యామిలీస్ సంయుక్తంగా ఇలా గాలిపటాల కార్యక్రమం ఏర్పాటు చేయడం, స్థానిక ఓరియంటల్ హై స్కూల్ ఏర్పాటు చేయడం క్లబ్ అధ్యక్షులు మెహర్ గారు, అట్లానే మన ప్లాటినం క్లబ్ ట్రెజరర్ గారు, ఆర్యవైశ్య ప్రముఖులు బత్తుల మురళి గారు, అట్లానే మా వాసవి సభ్యులు అందరూ పాల్గొని జయప్రదం చేశారు. దీనికి ఈ కార్యక్రమానికి నన్ను కూడా ముఖ్య అతిథిగా పిలిచినందుకు మన వాసవి క్లబ్ ప్లాటినం, అట్లానే ఫ్యామిలీస్ క్లబ్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి ఈ సంక్రాంతి పండుగలో ప్రాచీన కాలం నుంచి గాలిపటాలు అనేది మనం ఎదురు చేస్తుంటాం. చిన్నప్పుడు కూడా మనం చదువుకునే రోజుల్లో కూడా, అట్లానే మనకి సెలవులు ఇచ్చినప్పుడు కానీ ఖాళీ ప్లే ఎట్లా ఉన్నాడా చిన్నపిల్లలు మనం ఎంతో ఇంట్రెస్ట్గా చేసే పండుగ ఈ గాలిపటాలు. అట్లానే మరి సంక్రాంతి పండుగ అంటే ముగ్గులు పోటీ చేస్తాము, గొబ్బెమ్మలు పెడుతుంటాము. మరి పల్లె గ్రామాల్లో హరిదాసులు పిలిచి కూడా అట్లా ఆ రోజు బియ్యం పంపిణీ, కూరగాయలు ఇచ్చేది ఆనవాయితీ ఎంతో ఉంది. అట్లా ఇప్పుడు కూడా పల్లె ప్రాంతాల్లో కూడా మరి ఈ పండగకి మనకి ఎక్కువ పంట పొలాలు వస్తుంటాయి. మరి కొత్త అల్లుళ్ళు కూతురు అట్లా పిలుచుకోవడం చాలా బాగా చేసుకుంటారు. జనవరిలో వచ్చే మొదటి పండుగ సంక్రాంతి పండుగ. మన ఇంటర్నేషనల్ తరఫున కూడా మరి గాలిపటాల పండుగ పెడితే దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం పిలవటం చేయటము పిల్లల్లో మంచి ఉత్సాహం వస్తుందండి. ఎంత చేసామని కాదండి, అనుకోకుండా మనకి ఎంతో రకంగా ఉత్సాహం వస్తుంది, మంచి విషయాలు తెలుస్తాయి. మరి ఈనాటి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా మాకు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ అని ఉంటాయి, దానిలో భాగంగా ఈ గాలిపటాలు పెట్టడం కూడా ఈ పిల్లలు పాల్గొనడం చాలా ఆనందదాయకం ఉంది. ఈ వాసవి క్లబ్ అనేది ఒక 11 మంది సభ్యులతో కల్వకుంట్ల చంద్రశేఖర్ గుప్తా గారు 1961లో స్థాపిస్తే ఈ రోజు 1800 క్లబ్లు ఏర్పడి 1 లక్ష మంది సభ్యులు ఏర్పడి సంవత్సరానికి ఒక 50 కోట్ల రూపాయల సేవా కార్యక్రమం చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే వాసవి క్లబ్ అని తెలియజేయడం చాలా సంతోషిస్తున్నాము. మేము చేసే సేవను గుర్తించి 2013లో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా మంచి service organisation Vasavi club best service organisation award చేయడం అయింది. మరి ఈనాటి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు తిరుకుల రామకృష్ణ గారు మరి అమెరికాలో ఎన్ఆర్ఐ క్లబ్స్లో 4 క్లబ్లు పెట్టడం అయిందండి. పిల్లల్లో ఉత్సాహం తేవాలని, ఇట్లా సంక్రాంతి పండుగ గాలిపటాల కార్యక్రమం చేయాలని, అట్లా మళ్ళీ పూర్వ వైభవం అంటే ఇప్పుడిప్పుడే మనకు అన్ని ఏర్పడుతుంది. పట్టణాల్లో కూడా బాగా చేస్తున్నారండి, ముగ్గులు పోటీలు పెడుతుంటారు, అందరూ చాలామంది పాల్గొంటున్నారు. ఇట్లా అంతా మన ప్రాచీన పెద్దలు ఏదైనా ఎందుకు నిర్ణయించారంటే ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది. మరి ఇట్లా కార్యక్రమం చేయాలని చెప్పి మరి ఇలా మెహరు ఇలా వాసవి క్లబ్ ప్లాటినంకి ప్రెసిడెంట్ ఉంటూ ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ కూడా మరి ఇలాంటి జనరేషన్ ఇంకా ఈ వాసవి క్లబ్ మూవ్మెంట్లోకి వస్తే వాళ్ళు ఎంతో వాళ్ళు దాంట్లో కూడా సంపాదించే దాంట్లో కూడా ప్రజలు సేవ చేయాలని చెప్పి దృక్పథంతో ఉంటారు. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఆహ్వానించినందుకు సంతోషిస్తూ, నా పేరు వాసియన్, progressive silver star KCF శ్రేయోభిలాషి Kotti Hanumantharao, vice president, Vasavi Clubs International.
ఇగో జడ్జి గారికి వేయండి.
స్వామి, స్వామి. ఇక్కడ, ఇక్కడ ఎవరైనా చెప్పండి బాగా.
ఈడు, ఈడు, ఈడు.
ఎవరు ఇటు లేదు,
మా ఆయన బోచ్చమ్మా బా.
ఫస్ట్ ప్రైజ్ స్వామి, కంగ్రాట్స్. బాగా చదువుకోవాలి ఎట్లా నీ స్ఫూర్తితో.
ఓకే. ఇచ్చారా? ఓకే. మా మీరు ఇట్లా.
స్వామి దాన్ని కూడా గుర్తుంచుకో. స్వామి అబ్బాయి బాగానే ఉంది.
ముఖ్యంగా మాతృ తల్లికి ధన్యవాదాలు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి కూడా ప్రతి వాసవి క్లబ్లో సేవ చేయాలని దృక్పథంతో ప్లాటినంకి ప్రెసిడెంట్ అయ్యి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ, మిమ్మల్ని చూసి యువత స్ఫూర్తిదాయకమయ్యి వాసవి క్లబ్లో చేరి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ క్లబ్ పైన ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి. Thank you.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు ఇక్కడ రామకృష్ణ ఓరియంటల్ హై స్కూల్ నందు వాసవి క్లబ్ ప్లాటినం మరియు వాసవి క్లబ్ ఫ్యామిలీస్ సంయుక్త ఆధ్వర్యంలో గాలిపటాల పంపిణీ మరియు పోటీలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒక 50 మంది పిల్లలు హాజరయ్యారు. ఇప్పుడు ప్రస్తుతము పోటీలు నిర్వహించి వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది, బహుమతులు ఇవ్వడం ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గవర్నర్ గారు మునగాల చిరంజీవి గారికి, అలాగే సెక్రటరీ రమేష్ గారికి, ట్రెజరర్ అయినటువంటి కేశవరావు గారికి ధన్యవాదములండి. అలాగే ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి హనుమంతరావు గారికి, అలాగే మా అమ్మగారు శ్యామలాదేవి గారికి, ఫ్యామిలీ క్లబ్ తరఫున ట్రెజరర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బత్తుల మురళి గారు, ఇసప్పాలెం అన్నదాన కమిటీ కన్వీనర్గా ఉన్నారు వీరు. ఈ సంక్రాంతి జరుపుకోవడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ సంక్రాంతి జరుపుకోవడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ మకర సంక్రాంతి అనేది మనకి 12 రాశులు ఉంటాయి. ఈ 12 రాశుల్లో ఒక్కొక్కటి చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ మకర సంక్రాంతి అనేది స్పెషల్. ఈ రాశి చేంజ్ అయినప్పుడు మనకి వాతావరణంలో కానీ అవన్నీ మార్పులు వస్తాయి. ఆ విధంగా మార్పు వచ్చిన తర్వాత మనం ఈ కార్యక్రమాలు అనేవి చేసుకోవడం జరుగుతుంది. అలాగే సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలనే ఉద్దేశంతో వాసవి క్లబ్ ప్లాటినం వారు, అలాగే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి నుంచి ఈ గాలిపటాల ప్రోగ్రాం కానీ మొన్న ముగ్గుల పోటీలు కూడా జరిగినాయండి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలండి. Thank you.
వెనక్కి రారా.
అలాగే మన గవర్నర్ గారు అంటే మునగాల చిరంజీవి గారిది ఈరోజు బర్త్డే అండి. అందరూ అలాగే
జరుగురా జరుగురా
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గవర్నర్ గారు మునగాల చిరంజీవి గారు
అరే నీకు ఇచ్చారా?
ఓకే మాయ్, యాడికి నువ్వు వీడు అడుబా. ఓకే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, గాలిపట.
ఓకే జారి.
కేఎంఎల్ గారు.
Okay okay okay.
రైట్. ఓకే. ఏ, నువ్వు రారా.
వచ్చేసేయ్, వచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎవరు ఇవ్వాలి?
జై వాసవి, జై వాసవి.
ఓకే.
మాకు.